అందరికీ శుభోదయం. ఇక్కడ అటవీ ప్రాంతంలోని ఒక చెరువులో రకరకాల పక్షులు చేపలను వేటాడడానికి రకరకాల పద్ధతులను అవలంబిస్తున్నాయి. ఈ చెట్టు పైన చాలా రకాల పక్షులు కూర్చుండి చేపలను పసిగడుతూ ఒకేసారి గుంపుగా వెళ్ళి చేపలను ఏ విధంగా దొరికించుకొని తమ క్షుధబాధను తీర్చుకోవాలో ఈ చెరువులో అన్వేషిస్తున్నవి. మరి జీవ పరిణామ సిద్ధాంతం ప్రకారం జీవులు నిరంతరం మనుగడ కోసం ప్రయత్నం చేస్తాయి. వీటికి ప్రకృతి నేర్పించినటువంటి ధర్మం ఇది. ఈ ప్రకృతిలోని చాలా రకాల పక్షులు చెరువులో నీరు తగ్గిపోయే సందర్భంలో ఈ చేపలను వేటాడడానికి సిద్ధంగా ఉన్నవి. సిద్ధంగా ఉండి చేపలను వేటాడి తన క్షుధబాధను తీర్చుకుంటున్నాయి. జీవరాశులు మనుగడ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటాయి. అందులో భాగంగా ఇక్కడ పక్షులు కూడా చూడండి, చాలా రకాల పక్షులు ఇక్కడ గుంపుగా ఉన్నవి. ఈ పక్షులు ఒకేసారి కదులుతూ చేపలను ఒక మూల వైపున తీసుకొచ్చి ఆ చేపలన్నిటినీ పట్టేసి తిని తన ఆకలి బాధను తీర్చుకుంటున్నవి. మరి ప్రకృతిలోని ప్రతి జీవి కూడా మనుగడ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఆహారాన్వేషణలో తిరుగుతూ అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించగలుగుతాయి. ఇట్లా ఛేదించడానికి గల కారణాలు ఏంటంటే ఆ జీవరాశులకు ప్రకృతి నేర్పించినటువంటి ధర్మం అది. నిరంతరం సమాజంలో ఆహారాన్వేషణ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. చెరువులో ఉండేటువంటి జీవులు, అదేవిధంగా భూమిపైన ఉండేటువంటి జీవులు, ఎన్నో రకాల జీవులు ఆహార అన్వేషణలో నిరంతరం ప్రయత్నం చేస్తూ ఆహారాన్ని సంపాదించుకొని తింటుంటాయి. ఇక్కడ మనం పక్షులను పరిశీలించినట్టుంటే చాలా రకాల పక్షులు ఆహార అన్వేషణలో తిరుగుతూ చేపలను వేటాడి వాటి యొక్క ఆకలి బాధను తీర్చుకుంటున్నవి. మరి ఇది ప్రకృతి వాటికి నేర్పించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి. ఏ జీవరాశి అయినా మనుగడ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇక్కడటువంటి జీవులు చేపల్ని వేటాడడానికి ఒక పద్ధతిని ఎంచుకున్నవి. ఆ పద్ధతి ప్రకారమే చేపల్ని వేటాడి భుజించేటువంటి పద్ధతిని పెంపొందించుకున్నాయి. ఒకేసారి గుంపుగా ఏర్పడి చేపలను ఒక మూలకు తీసుకొచ్చేసి అక్కడటువంటి చేపలను తిననీకి ప్రయత్నం చేస్తుంది. అంటే వీటికి ఈ పద్ధతిగా ఈ విధంగా ఈ పక్షులన్నీ ఏకమయ్యి ఒకే దగ్గరికి చేపలను మూలకు తీసుకొచ్చి తినేటువంటి విధానం ఎవరు నేర్పించారు వీటికి అంటే ఈ ప్రకృతి నేర్పించింది. ఈ ప్రకృతి జీవులకు అనుకూలమైనటువంటి పద్ధతులను మనుగడ కోసం సాగించే పోరాటంలో తన ఆహార అన్వేషణ కోసము, మనుగడ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ అవి తన క్షుధ బాధను తీర్చుకుంటున్నాయి. ఇక్కడ మనం చూసినట్టుంటే చాలా పక్షులు గుంపుగా కూర్చున్నవి. గుంపుగా కూర్చొని ఆహార అన్వేషణ కోసము అవి నిరంతరం ప్రయత్నము చేస్తున్నవి. మరి జీవరాశులు ఈ విధంగా ఆహార అన్వేషణ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ తన క్షుధబాధను తీర్చుకోవడం జరుగుతుంది. మరి ఈనాటికి సంబంధించినటువంటి సమాచారము సమాప్తం. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.